పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు మన ఛానల్. ఫస్ట్ టైం ఛానల్ వేస్తుంటే ఒక 2-3 వీడియో ఛానల్ వాచ్ చేసి నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ నొక్కుంటే నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, మీరైతే మనమైతే ఇక్కడ పాపిరెడ్డి కార్న్ సైలేజ్ నుంచి మనం ఆ కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి అయితే మనం టై అయిపోయి అతనితో అయితే సప్లై చేయడం జరుగుతుంది. మంచి పాల కంకి 70 నుంచి 80 రోజుల కంకి తీసుకొని మళ్ళీ కట్ చేసి చాపింగ్ చేసి ఇలాగైతే బేలుగా తయారు చేసి అయితే మనం అయితే సప్లై చేయడం జరుగుతుంది. మంచి క్వాలిటీ కలిగింది ఫ్రెండ్స్. మినిమం 3 టన్స్ అయితే ఆర్డర్ చేయాలి. పర్ టన్ వచ్చేసి 7,000 రూపాయలు పడుతుంది. అంటే వితౌట్ ట్రాన్స్పోర్ట్ ఫ్రెండ్స్. ఇదైతే ఒక 6 టన్స్ 7 టన్స్ తీసుకున్న వాళ్ళకైతే ఒక 6.5 వెయ్యికి అయితే మన ఛానల్ తరపు నుంచి అయితే రావడం జరుగుతుంది. ఎక్కువ టన్ను తీసుకున్న వాళ్ళకైతే తక్కువ రేటుకి అయితే ఇప్పించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ కాస్ట్ ఫ్రెండ్స్. నేనైతే ఎలాంటి కమిషన్ మీ దగ్గర ఇది రైతుకు పడకుండా మనం అయితే చూస్తున్నాం ఛానల్ తరపు కాబట్టి. మామూలుగా అయితే బయట అయితే ఎన్ని టన్నులు తీసుకున్నా అదే రేట్ ఉంటుంది. మన దగ్గర కాబట్టి కొంచెం 400-500 తగ్గించి అయితే ఇప్పుడు జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదైతే ఎల్ఐపాలెం విలేజ్, కొడవలూరు మండలం, నెల్లూరు డిస్ట్రిక్ట్ నుంచి అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ ఉంది. ఈయన ఒక 10 రోజులు అయితే అవుతుంది. కింద అయితే మెయిల్ కాఫ్ ఉంది. ఒక 8 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుంది. కాస్ట్ విషయానికి అయితే బెదర్కి అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. బఫెలో అయితే బాగుంది.